ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన trs పార్టీ ప్రస్తుతం కుటీల రాజకీయాలకు పాల్పడుతుందని నిజామాబాద్ ఎంపీ madhu yashki మండిపడ్డారు. నిజామాబాద్లో బాబు జగ్జీవన్ రామ్ 107వ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ఉద్యమంలో ఏనాడు పాల్గొనని తెలంగాణ ద్రోహులను ఈనాడు kcr పార్టీలో చేర్చుకోవడం బాధాకరమన్నారు. trs పార్టీతో తెలంగాణ ప్రజలకు న్యాయం జరగదన్నారు.
మీ అధికారం కొరకు ఈరోజు తెలంగాణ ప్రజల రక్తాన్ని కల్లారా చూసిన కొండా దంపతులని, జలగం వెంకట్లని, మహేందర్ రెడ్డిని కలుపుకొని మీ trs పార్టీ ఏమైనా గంగాజలమా లేక మీ ఇద్దరు కలుపుకునేది? నిన్నటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలంగాణ ద్రోహియే కాకుండా తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ ప్రజల రక్తాన్ని కల్లారా చూసిన వ్యక్తి, తెలంగాణ ఆస్తులను దోసుకున్న వ్యక్తి. గత 4 సంవత్సరాల నుంచి మా జిల్లా నాయకుడు ఏ ఒక్కరోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే, ఏ ఒక్కరోజు తెలంగాణ అమరుల కుటుంబాలను పరామర్శించలే. మరి ఇలాంటి తెలంగాణ ద్రోహం చేసిన వ్యక్తులను మీరు కలుపుకొని trs పార్టీతోటి తెలంగాణకు న్యాయం జరుగుతుందా?